హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఆర్.సుధాకర్ రావు సౌజన్యంతో షష్టి పూర్తి అనంతర స్థితి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. షష్టి పూర్తి అనంతర స్థితి, ఆర్.సుధాకర్ రావు సౌజన్యంగా. ఇక వినండి. అరవై సంవత్సరాల వయసు దాటిన వాడి గోడు. ఏం రోగాలు, మాయ రోగాలు, కమ్మగా కడుపు నిండా తినడానికి లేకుండా. ఎవరినో అనుకోని ఏం ప్రయోజనం, స్వయంకృతం. ముచ్చటపడి కొడుకును డాక్టరీ చదివిస్తే వాడే కొరకరాని కొయ్యలాగా అయ్యాడు. అది తినొద్దు, ఇది తినొద్దు అంటూ ఆంక్షలు. అసలు కందిపొడి ఆవకాయ కాంబినేషన్లో పేరిన్నెయ్యి నాలుక్కి రాసుకుంటూ తింటూ ఉంటే, ఆ మాటకొస్తే గోంగూర మాత్రం తక్కువ. శాకాంబరీదేవి ప్రసాదం, ఆంధ్ర శాఖం. ఇంత వెన్న ముద్ద పక్కన పెట్టుకొని ఓ పట్టు పడదామంటే వీడు ఒప్పుకుంటేనా? దప్పడంలో గుమ్మడొడియాలు ఆయిలుంటుంది వద్దంటాడు. అసలు వేడివేడి అన్నంలో మేగడ పెరుగేసుకొని మాగాయ మొక్క నంజుకుంటూ తింటూ ఉంటే ఆ సాక్షాత్తు ఘటోత్కజుల వారే వచ్చి ఆశీర్వదించి వెళ్ళరు. అసలు గుత్తొంకాయ పొడి పెట్టి చెయ్యి తిరిగిన వాడు చేస్తేనా? ఆ మాటకొస్తే మా భ్రమరాంబ వండినట్లు గుత్తొంకాయ మరెవరూ వండలేరు. అలాంటిది మా కుంక నా గుత్తొంకాయను కాశీలో నా చేత వదిలించేద్దామని కాశీకి టిక్కెట్టు తీస్తాడా? ఆ కాశీ విశ్వేశ్వరుడు నాయందు దయతలచి రెండుసార్లు టిక్కెట్లు రద్దు చేయించేశాడు కాబట్టి సరిపోయింది. పైగా మా కుంక అంటాడు, ఎవరితోనైనా గుత్తొంకాయను కాశీకి పంపించేయనా అని.
ఎంతమాత్రం వీల్లేదు అని మా బ్రహ్మగారు చెప్పబట్టి ఆగాడు గాని, లేకుంటే నా పేరు మీద ఎవరి చేతనో వదిలించేసేవాడు. పొద్దున లేవగానే కోడలు పిల్ల ఒక పెద్ద గ్లాసులో ఫిల్టర్ కాఫీ ఇస్తుంది. ఆ గ్లాసు లోపలికి తొంగి చూడాలి, కాఫీ ఎక్కడుందా అని. కాకి ఒకటి నీటికి కావు కావు మనుచును అంటూ చిన్నప్పుడు పాడుకున్న పాట గుర్తొచ్చి చిన్న చిన్న రాళ్ల కోసం వెతుకుతుంటానా? కాఫీ ఎక్కువగా తాగితే గ్యాస్ వస్తుంది మామయ్య గారు అంటుంది. అసలు గ్యాసు ఎందుకు వస్తుందో తెలిసేడిస్తే కదా. హర్రీ వర్రీ అన్నారు. కర్రీ అనేది ఈ మధ్య చేర్చారని నా అనుమానం. నా కాఫీ బాధ చూడలేక మా ఆవిడ ఇంకో గుక్కెడు ఇద్దు పాపం అంటుంది. ఇంకొంచెం ఇస్తుంది ఆ పిల్ల. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం అనుకుంటూ తీర్థంలాగా పుచ్చుకోవడమే. వాడైతే అసలు కాఫీని ఇంకు పిల్లరతో పోయమంటాడేమో. ఇదివరకంటే స్నానమయ్యి పూజ చేసుకున్నాక కానీ టిఫిన్ జోలికి వెళ్ళేవాడిని కాదు. ఆ మధ్య గుమ్మడి గారు పలకరించినప్పటి నుంచి, అదేనండి గుమ్మడి గారు గుండె బాధ, గుండె నొప్పి, ఆయాసం, అలా గుండె గుమ్మడి గారు పట్టుకున్నట్లుగా నాకు కూడా ఆ పరిస్థితి. ఆ మధ్య గుమ్మడి గారు పలకరించినప్పటి నుండి ముందు కడుపులోకి ఏదైనా వెళ్తే గాని కుదరదంటూ మావాడు మొండికేయడంతో తప్పడం లేదు. ఏదో నాలుగు ఇడ్లీలు తింటే కొంపలంటుకు పోయినట్లు హడావుడి. భోజనానికి ఒకటిన్నర దాకా ఆగాల, మరి అప్పట్లోపల ఆకలేస్తే అని గట్టిగా నిలదీస్తే, ఇదిగో ఈ మధ్యనే వేరుశనగ పప్పు ముందు రోజు నానబెట్టి మర్నాడు ఉడకబెట్టి పెడుతున్నారు. మరి అలాంటి పరిస్థితి రోజు రోజు ఏం చెయ్యాలి, ఏం చెప్పమంటారు? ఇలా ఉంది. మరి ఆ ఆ ఆకలేస్తే ముందు రోజు నానబెట్టిన వేరుశనగ పప్పు ముందు మర్నాడు ఉడకబెట్టి పెడుతున్నారు.
ఒక క్యారెట్తో సహా. అసలు ఆ క్యారెట్ మంది కాదట, విదేశాల నుండి వచ్చిందట. దానికి మన ఆచారాలు వగైరాలు ఏం తెలుసు అంటే దానికి ఆచారం ఏమిటి నాన్నగారు అంటాడు మావాడు. అసలు వీటన్నిటికీ మూల కారణం అదుగో అప్పుడు ఆసుపత్రిలో చేరినప్పటి నుండి మొదలైంది. ఒంటి నిండా చెమటలు బట్టి ఎడం చెయ్యి లాగేస్తుంటే గుండెపోటని ఆసుపత్రికి పట్టుకుపోయారు. వాళ్ళు ఓ వారం అట్టి పెట్టేసుకొని హెల్త్ కార్డు లేదని తెలిసి ఆపరేషన్ అవసరం లేదని చెప్పి డిశ్చార్జ్ చేశారు, మందులతో నయమవుతుందని. అదుగో ఆ డిశ్చార్జ్ సమయంలోనే మొదలైంది ఈ ఆంక్షల గోల. ఇరాన్ వాడి మీద అమెరికా వాడి ఆంక్షలాగా. ఇంకో గంటలో బయటకు వస్తాననగా కాస్త కాలు సాగినట్లుంటుందని ఆసుపత్రి రూమ్ బయటకొచ్చా. ఎదురుగా ఓ బల్లేసుకొని ఓ అమ్మాయి కూర్చొనుంది. బల్ల మీద కాదు, బల్లకెదురుగా కుర్చీలో. నన్ను చూడగానే బాబాయి గారు ఒకసారి ఇలా రండి అన్నది. సరే పిలుస్తుంది కదా అని వెళ్ళా. ఎవరమ్మా నువ్వు అని అడిగా. నేనిక్కడ డైటీషియన్ అండి అన్నది. నాకు మరోలా వినపడింది. బ్యూటీషియన్గా ఆసుపత్రిలో ఏం పని అన్నాను. అయ్యో బాబాయ్ గారు, బ్యూటీషియన్ కాదండి, డైటీషియన్. అంటే ఆహారం ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేటువంటి ఇదనమాట. అవన్నీ వాళ్ళు చెప్తారని ఇది విషయం. అలా ఆ డైటీషియన్ వ్యవహారం అవ్వగానే మరలా మనం నాకు ఏమనిపించిందంటే, నాకు ఆహారం ఎలా తీసుకోవాలో ఎంత తీసుకోవాలో అన్న విషయాల గురించి చెబుతానన్నమాట అన్నది ఆ అమ్మాయి. నాకు మండదు, మా అమ్మ నా చిన్నప్పుడే నేర్పింది ఎలా తినాలో నాకు, నువ్వేం చెప్పనవసరం లేదు అన్నాను. ఇంతలో మా ఆవిడొచ్చి నన్ను ఆసుపత్రి రూమ్ లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ బయటకొచ్చి ఆ డైటీషియన్తో కాసేపు ముచ్చట్లాడి వచ్చే శ్రావణమాసం నోములకు తప్పకుండా రావాలమ్మాయి అంటూ వచ్చేసింది. ఆ పిల్ల ఏం చెప్పిందో గాని ఆనాటి నుండి నా కష్టాలు మొదలయ్యాయి. అరే ఓ గుత్తొంకాయ లేదు, ఓ కంద బచ్చలి లేదు, ఓ దోసావకాయ లేదు, నెయ్యి అయితే దాచేశారు. ఏమి తిండది అసలు? నా చిన్నప్పుడైతే మా సత్యవతత్తయ్య రోట్లో వేసి కంది పచ్చడి రుబ్బుతుంటే అక్కడక్కడే తిరిగేవాణ్ణి. పోనీలే చిన్న బెదవా అని ఆవిడ రుచికన్నట్లు పొత్రం చుట్టూ వేలు తిప్పి ఇంత పచ్చడి చేతిలో పెట్టేది. ఉప్పు సరిపోయిందా అంటూ అంతా తినేసి, ఆ ఉప్పు అయితే సరిపోయిందత్తయ్యా, కారం సరిపోయిందో లేదో చూడలేదు అంటూ మళ్ళీ చెయ్యి చాపేవాణ్ణి. వెధవకు పొట్ట నిండా తెలివితేటలే అంటూ మారు వడ్డించేది. అప్పట్నుండి తెలివితేటలు పొట్టలో ఉంటాయనుకొని ఆ పొట్టను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నా. అలా కాపాడుకుంటూ వస్తున్నా దాన్ని ఇవాళ ఇలా ఎండబెట్టేస్తే నా తెలివితేటలన్నీ ఏమైపోవాలి? ఇహ భోజనాల దగ్గరకు వస్తే ఆవిడ కోడలు చెరోపక్క కాపలా, వంద గ్రాముల కంటే ఎక్కువ తినకూడదట. వంద గ్రాములు బియ్యమేమోనే అంటే కాదు, వండిందే వంద గ్రాములు అంటుంది ఆవిడ. ఐటంకు వంద గ్రాములేమో, సరిగ్గా కనుక్కున్నావా ఆ పిల్లను అంటే అన్నిటికీ కలిపి వంద గ్రాములు అని అన్నది. ఇలాంటిది ఆ డైటీషియన్ ప్రిస్క్రిప్షన్ అన్నమాట. ఆ లెక్కన కూర, పప్పు, పులుసు, పచ్చడి, పెరుగు ఒక్కొక్క దానికి ఇరవై గ్రాములు అంటే ఐదు వేళ్ళు పెట్టి కలిపితే వేలుకు నాలుగు గ్రాములు తేలింది బంగారం తూకంలాగా. అసలు అలా తింటే మందులు వేసుకోవడానికైనా నేనుండాలిగా అంటే వినిపించుకోరు. బరువు అరవై దాటకూడదట, కొత్త రూలొకటి. అప్పటికి నమకం చమకం వింటూ వాకింగ్ చేస్తా. మృత్యుంజయ మంత్రం అష్టోత్తరం అయ్యేసరికి గంట పడుతుంది. అయినా బరువు తగ్గాలండి అంటే నేనిక ఏకాదశం నడవాలి. బతికినంతకాలం బతకన్రా, కమ్మగా తిననివ్వండర్రా అంటే ఒక్కగానొక్క నాన్నవు అలా అన్నాడో లేదో మావాడు, అదేం మాటరా అప్రాచ్యుడా, ఎంతమంది నాన్నలుంటారేమిటి అంటూ ఆవిడ కోప్పడేసింది వాణ్ణి భుజం మీదగా కొంగు కప్పుకుంటూ. వాణ్ణి అపార్థం చేసుకోకు రాజ్యం, వాడేదో తాపత్రయంలో అనేశాడు అని సర్ది చెప్పాల్సొచ్చింది. దంపుడు బియ్యం తిన్న శరీరమాయే, ఏదో పని ఒత్తిడి వల్ల అలా ఆస్పత్రి వాడి పూర్వజన్మ బాకీ చెల్లించా గాని లేకుంటే ఇవాళ ఇంతమంది కాపలాలా జైల్లో ఖైదీలాగా తూకం భోజనం ఏమిటో ఈ బతుకు. అరవై దాటాక షష్టి పూర్తి అన్నారే, షష్టి పూర్తి అనంతర స్థితి ఇదే గదా.
అంటూ ఆర్.సుధాకర్ రావు గారి సౌజన్యంతో ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు సరదాగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.